పైన నిల్చోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అప్పుడు తప్పు చేశాము, వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు అంటున్నారు కదా. ఇప్పుడు ఉన్నటువంటి సంఘాలకన్నీ ఒక ఎజెండా రాయండి అన్న. అజయ్ అన్న గారికి నేను చెప్తున్నా, ఒక ఎజెండాలో ఒక తీర్మానం రాయండి. ఈ సంఘాలన్నీ ఒకటే ఎజెండా పైన, 317 జీవో పైన ఒకటే ధర్నా, ఒకటే పిలుపు ఇవ్వమనండి. ఎటువంటి వేరే వేరే డిమాండ్స్ ఉండొద్దు. కేవలం ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలన్నీ ఒకటే డిమాండ్, 317 రద్దు చేయడానికి మేము సెక్రటరేట్ ముట్టడిస్తున్నాం అన్ని సంఘాలు. ఇట్లాంటి తీర్మానం ఎజెండాను వాళ్ళు పెట్టమనండి. వాళ్ళందరూ తప్పు చేయనట్టు మనం భావిద్దాం, మనమే భావిద్దాం. దానికి మనం అన్ని సంఘీభావం తెలుపుదాం. కాబట్టి మిత్రులారా, మనము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు పోరాటానికి సిద్ధంగా ఉన్నప్పుడు నాయకులు అనేటువంటి వాళ్ళు పోరాటంలో లేరనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మనమందరం మన కోసం మనం చేసినటువంటి బాధలన్నీ ఇలా చెప్పేదానికంటే మీ ముందు పాట రూపంలోనే ఉంచదలుచుకున్నాను. మీరందరూ పాట నేనే పాడడం కాదు, మీరు కూడా పాడాల్సిన అవసరం ఉంది. నేను చెప్పినట్టు మీరందరూ పాడాలి. మన బాధ అంతా ఈ పాటలోనే ఉంటుంది. ఈ పాటనే మన బాధ, ఈ పాటనే మన యొక్క పోరాటంగా మనం భావించాలి. దయచేసి అందరూ అరటి పండ్లతో తిని శక్తిని రంజించుకొని గట్టిగా 317 జీవో బాధను అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి తెలిసి మనల్ని వెంటనే మన జిల్లాకు పంపించే విధంగా మీరు శక్తిని కూడగట్టాలని కోరుకుంటూ,
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
చప్పట్లు కొట్టాలి. ఎవరికి ఎవరికి చేతులు ఉన్నాయి వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
అయితే మీరు కూడా పాట పాడాలన్నారు కదా, మీరు ఏం లేదు, ఆహా అనాలి.
ఆ తల్లిదండ్రి, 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 మన బాధలు చెప్తున్నాం. తల్లిదండ్రి, ఆ పిల్ల జల్ల, ఆ పిల్ల జల్ల, ఆ అత్త మామ, ఆ అత్త మామ, ఆ ఊరు వాడ, ఆ విడిసినాము.
వాస్తవమే కదా?
ఆ ఊరు వాడ, ఆ విడిసినాము.
మీరు శక్తి వస్తలేదు మీకు.
అనాలి. మా ఊరు వాడ, ఆ విడిసినాము. భలే, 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 హా! మా హక్కులు మాకేనని, మా హక్కులు మాకేనని మరలవడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, ఆ పోరు తెలంగాణమా.
భలే, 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 భలే. హా! మా స్థానికత మాకేనని మర్లవడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, మా పోరు తెలంగాణమా.
ఇప్పుడు ఏమైందో మనం 317 చూద్దాం. ఆ ఉద్యోగులు, ఆ ఉద్యోగులు, ఆ ఉపాధ్యాయులు, ఆ ఉపాధ్యాయులు, ఆ దండు కదిలే, ఆ దండు కదిలే, ఆ ధర్నాలను ఆ చేసినారు, ఆ రాస్తారోకో, ఆ నిరసనలు, ఆ నిరసనలు, ఆ నిర్బంధం, ఆ నిర్బంధం, ఈ మరణాలు, ఈ మరణాలు, ఈ మరణాలు, ఆ నిర్బంధం మరణాలు, మర్లవడ్డ గానమా, మా స్థానికత మాకేనని తిరగబడ్డ రాగమా, పొడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా.
అంజలి అన్న, చూసుకోండి.
ఆ పోరు తెలంగాణమా.
లోపల చూసుకోండి.
భలే, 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 భలే. హా! మేము గెంటినోళ్ళం. గట్టిగా చెప్పండి మనం. మేము గెంటినోళ్ళం. మా ఆరోగ్యం, మా ఆరోగ్యం, మా ఆరోగ్యం ఆ కూనరిల్లే, మా ప్రాణాలు, ఆ ప్రాణాలు, ఆ విలువ లేక, ఆ విలువ లేక, మేం దగా పడ్డ మా బతుకులన్నీ, మా నడుములన్నీ ఆ వంగినాయి, మా కళ్ళన్నీ చిమ్మ చీకటాయే, మా చేతులన్నీ ఆ పిడికిలాయే, మా చేతులన్నీ ఆ పిడికిలాయే, మా చేతులన్నీ ఆ పిడికిలాయే, మా జిల్లా మాకేనని బల.